సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అగ్నిసాక్షిగా ఏడడుగులు మూడు ముళ్ల బంధంతో ఏర్పడుతుంది భార్యాభర్తల బంధం. అలా ఏర్పడిన బంధంలో చిన్న చిన్న గొడవలు మామూలే. అయితే ఒక్కోసారి చిన్న గొడవలు కాస్త పెద్దవిగా మారుతాయి. అవే బంధాలను చిదిమేస్తాయి. అందుకు ఉదాహరణ మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్లో ఉండే ఈ దంపతుల కథ. మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్లో వైద్యుడి భార్య దారుణమైన తొందరపాటు నిర్ణయం తీసుకుంది. ఓ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. భర్త పెట్టే చిత్రహింసలు భరించలేక భార్య సూసైడ్ నోట్ రాసి చనిపోయింది. అయితే ఈ లేఖలో భర్త పెట్టే చిత్రహింసలను వివరిస్తూనే మరోపక్క భర్తపై ప్రేమను నింపింది ఆ ఇల్లాలు. హే, నీ డామినేటింగ్ నేచర్ నాకు చాలా అర్థమైంది. మనిషికి అంత ఆధిపత్యం ఉండకూడదు. నేను బతకాలనుకున్నాను, కానీ పెళ్లి తర్వాత మన మధ్య ఏం సాధ్యం కాలేదు. నన్నెప్పుడు అర్థం చేసుకోలేదు. నన్ను పరిమితుల్లో ఉంచావు. ఈ సమస్యతో విసిగిపోయి ఆత్మహత్య చేసుకుంటున్నాను. మంచిగా జీవించండి. మీరు ఇప్పుడైనా నన్ను కొంచెమైనా ప్రేమిస్తే నన్ను గట్టిగా కౌగులించుకుని ఆపై నన్ను చితిపై ఉంచండి. చివరికి నన్ను మర్చిపోయి జీవితాంతం సంతోషంగా గడపండి. ఇక నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. నీకోసం నన్ను నేను మర్చిపోయాను. నాలాంటి నవ్వుతున్న అమ్మాయిని ఇబ్బంది పెట్టడం సరికాదు. మీరు స్వశక్తిగా ఉండాలనుకునే అమ్మాయిని డిపెండెంట్గా మార్చారు. నువ్వు నాకు మంచి జీవితాన్నిస్తావని, నన్ను చూసుకుంటావని, నా కెరియర్లో నన్ను ఆదుకుంటావని, నాకు చిన్న కుటుంబాన్ని ఇస్తానని ఎన్నో కలలతో నిన్ను పెళ్లి చేసుకున్నాను. నువ్వు చెప్పినట్లు నేను అన్నీ వదిలేశాను. నేను నా స్నేహితులు, బంధువులు, తల్లిదండ్రులు, సోదరుడితో మాట్లాడినప్పుడు మీరు కోపంగా ఉంటారు కాబట్టి నేను వారితో ఎక్కువ మాట్లాడటం కూడా మానేశాను. అయినా నీ కడుపు నిండలేదు. నా క్యారెక్టర్ని నిరంతరం అనుమానిస్తానే ఉన్నావు. కానీ దేవా, నేను నీతో నిజాయితీగా ఉన్నాను. నా కష్టార్జితం, తల్లిదండ్రుల సహకారంతో డబ్బు సంపాదించాను. నేను నిజంగా గైనకాలజిస్ట్ కావాలనుకున్నాను. కానీ మీరు నా ప్రతి కలని తొక్కేశారు. మమ్మీ, డాడీ, నేను మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాను. వీడ్కోలు. ఇప్పుడు నేను స్వేచ్ఛాపక్షిని అంటూ తన లెటర్ని ముగించింది ఆ ఇల్లాలు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.